హలో అండి, welcome back to my channel unscripted life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ ఏంటంటే ఎంతో healthy and soft and crispy millet dosa అండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ, టేస్ట్ మటుకు సేమ్ దోశలాగే ఉంటుంది, కాకపోతే హెల్దీ దోశ. ప్రొసీజర్ చూసేద్దామా రండి. సో ముందుగా నానబెట్టుకునే ఒక గిన్నె తీసుకుని అందులో 2 కప్స్ ఆఫ్ రైస్, ఒక కప్పు పెసలు, ఒక హాఫ్ కప్పు శనగలు నేను యాడ్ చేసుకున్నానండి. కొద్దిగా మిక్స్ చేయండి, కొద్దిగా అది వాష్ చేసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకుని దాన్ని కూడా వాష్ చేసేసుకుని నానబెట్టుకున్నానండి. అండ్ ఇందులోనే నేను ఈ అలసందలు ఉన్నట్టే కదండి, అవి వేసేసుకోండి. మీ దగ్గర ఏదున్నా వేసుకోవచ్చు. ఇక్కడ రాగులు కూడా యాడ్ చేయొచ్చు, కాకపోతే నా దగ్గర రాగులు లేవని అది స్కిప్ చేశాను. కాకపోతే లాస్ట్లో నేను పొడి యాడ్ చేస్తాను. అండ్ అటుకులు కూడా మీరు నానబెట్టుకోండి ఒక 1 కప్పు మిక్స్ చేసుకునే ముందు. చూడండి, 5 అవర్స్ అయిపోయింది, మనకి నీట్గా నానిపోయాయి. సో ఈ పొట్టు మినపప్పుని మనం వాష్ చేసుకోవాలి. నేను ఒక 70% పొట్టు పోయేలాగా వాష్ చేసుకుంటాను. సో ఇలాగా 2 గిన్నెలు తీసుకుని స్ట్రెయిన్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి, పెద్ద పని ఉండదు. సేమ్ వాటర్తో చేసుకుని లాస్ట్ 2 టైమ్స్ ఫ్రెష్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఒక మొత్తం పొట్టు పోయేలాగైతే చేసుకోకండి, ఇలా ఉంచుకోండి 70%. సో that ఏంటంటే మనకి ఫైబర్ ఉంటుంది. సో మిక్సీ జార్లోకి తీసేసుకుని మిక్సీ చేసేసుకోండి మినపప్పు ఫస్ట్. మినపప్పు మిక్సీ చేసేసుకున్న తర్వాత అదొక సైడ్కి పెట్టేసుకొని రిమైనింగ్ ఉన్నాయి కదండి మల్టీగ్రెయిన్స్, అవి కూడా ఒక 2 టైమ్స్గా యాడ్ చేస్తున్నాను నేను. సింగిల్ టైం అంటే మనకి ఓవర్ఫ్లో అయిపోతున్నట్టు ఉంటుంది మిక్సీ. సో నేను 2 సపరేట్ టైమ్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత రిమైనింగ్ది కూడా మళ్ళీ యాడ్ చేసేసుకోండి పప్పు అంతా నీట్గా. పప్పు అంతా నీట్గా యాడ్ చేసేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి మిక్సీ చేసేటప్పుడు. ఏంటంటే కొంచెం మనకి సాఫ్ట్గా వస్తుంది. ఈ టైంలో మనం నానబెట్టుకున్న అటుకులు కూడా ఉన్నాయి కదా, ఇంకా లాస్ట్ రౌండ్ కాబట్టి ఈ టైంలో యాడ్ చేసేసుకోండి. చూడండి ఇది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి ఇదంతా మిక్సీలో ఉన్న పిండి అంతా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని నీట్గా హ్యాండ్తోనే మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఏదైనా విస్కర్ ఉందంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేను మీకు చెప్పినట్టు నేను రాగులు మిస్ చేశాను కాబట్టి రాగిపిండి ఒక కప్పు వేసేసుకున్నాను. ఇక్కడ వేసేసుకుని నీట్గా కలిపేసుకుంటున్నాను అన్నీ. అంటే మనకి చూడండి కలర్ డిఫరెన్స్ ఎలా వస్తుందో. సో సింగిల్ కలర్ వచ్చేలాగా కలుపుకోవాలి, స్మూత్గా ఉంటుంది. కలుపుతున్నప్పుడు అయితే నాకు ఈ పిండి కలిపితే భలే సాటిస్ఫాక్షన్ అండి. మీకు ఎలా ఉంటుందో కానీ నాకు భలే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నీట్గా పిండి అంతా కింద నుంచి పైకి కలిపేసుకోండి. ఇలాగా అడ్జస్ట్ నీట్గా చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. చూడండి మనకి పిండి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది, దోశ బ్యాటర్ చూసేయండి. సో దీని ఒక 5 అవర్స్ అన్న మనము ఫర్మెంటేషన్ చేయాలి. కాకపోతే నా దగ్గర అంత టైం లేదు. సో ఇమీడియట్గా 1.5 అవర్కి దోశ వేసేసుకున్నాను నేను. నాకైతే బాగానే వచ్చాయి అలా వేసుకున్నా కూడా. సో ఇంకొక చిన్న గిన్నె తీసుకుని మనకి ఇప్పుడు దోశ వేసుకోవడానికి ఎంత పిండి కావాలో అంత పిండి ఈ చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ట్రాన్స్ఫర్ చేసుకుని తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా స్మూత్గా వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాన్ని హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యిందా లేదా ఓవర్ హీట్ అవ్వకుండా ఉండడానికి కొద్దిగా నాకులాగా వాటర్ జల్లుకొని ఫస్ట్ దోశ ఫ్లాప్ అవ్వకుండా ఉండటానికి నీట్గా ఉల్లిపాయతో రుద్దుకోండి మొత్తం ప్యాన్ అంతా. సో that ఏంటంటే మనకి ఫస్ట్ దోశ కూడా ఫ్లాప్ అవ్వదు, అది కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది ఫస్ట్ దోశ మనకి నీట్గా నేను ప్యాన్ అంతా రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఆయిల్ తగ్గించుకోవాలి అని అనుకునే వాళ్ళు తగ్గించుకోండి, కాకపోతే ఫస్ట్ దోశకైతే తగ్గించకండి. ఎందుకంటే ఫస్ట్ దోశలో ఆయిల్ తక్కువ వేసామనుకోండి దోశ అతుక్కుపోయి బాగోదు. ఒక్కొక్కసారి మనకు దోశ అతుక్కుపోయింది అనుకోండి, మన అట్ల కాడ ఉంది కదండి, అది వాటర్లో డిప్ చేసి తీయండి, ఈజీగా వచ్చేస్తుంది. అదొక చిన్న చిట్కా అనుకోండి, ఓకేనా అండి. అలాగా మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొద్దిగా పిండిలో వాటర్ యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ దోశ నేను క్రిస్పీగా వేస్తాను చూడండి. ఫస్ట్ దోశ కన్నా సెకండ్ దోశ కలర్ బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. అంటే టూ డిఫరెంట్ టైప్స్ అట్లా ఇష్టపడతారు కదా, కొంతమంది సాఫ్ట్గా ఇష్టపడతారు, కొంతమంది క్రిస్పీగా ఇష్టపడతారు. సో అలా వేసానండి. చూసారా, మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి ఈ healthy soft crispy millet dosa. మీకు ఎలా కుదిరిందో చెప్పండి. మీ దగ్గర ఉన్న వేరే గ్రెయిన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను చూపించినవే కాకుండా ఎన్ని గ్రెయిన్స్ యాడ్ చేసుకున్నా మనము స్మూత్గా పిండిని చేసుకుంటే మనకి మిల్లెట్ దోశ రెడీ అయిపోతుంది. Thanks for watching. Bye.